నమస్తే, welcome to K six చర్చా కార్యక్రమానికి స్వాగతం. పనిచేసే చోట ఉద్యోగినులపై లైంగిక వేధింపులు జరుగుతూనే ఉన్నాయి. వీటి నివారణ పరిష్కారాలు ఏంటి, ఎలాంటి చర్యలు ఉన్నాయి, ఎలాంటి చట్టాలు ఉన్నాయి, అవి ఎలా పనిచేస్తాయి అనే విషయాలు మనకు తెలియజేయడానికి మనతో జిల్లా లోకల్ కమిటీ చైర్పర్సన్ ప్రముఖ న్యాయవాది ఎం నీరజా రెడ్డి గారు మరియు జిల్లా మహిళా సాధికారత కేంద్రం జిల్లా మిషన్ కోఆర్డినేటర్ పి స్వప్న గారు ఉన్నారు. లేట్ చేయకుండా వారితో మాట్లాడి దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం. నమస్కారం అండి.
నమస్తే.
ఓకే మేడం, ముందుగా పోషా చట్టం అనేది ఏర్పాటు చేయడానికి గల ప్రధాన కారణం ఏంటి, ఎందుకు ఏర్పాటు చేశారు?
మన దేశ జనాభాలో ఫిఫ్టీ పర్సెంట్ మహిళలున్న దేశం మనది. ఇవి సగం మహిళలు. వీళ్ళు ఇంట్లో కానీ, పనిచేసే చోట కానీ, సమాజంలో కానీ గౌరవంగా బ్రతకడం వారి మానవ హక్కు. కానీ ఇదివరకు ఒకప్పుడంటే ఈ ఆధునిక సమాజంలో చాలా మార్పులు వచ్చాయి. ఇదివరకు టీచర్కి, ఒక డాక్టర్గా ఇలాంటి అంటే బొటెక్స్ పెట్టడం ఇలాంటి వాటికే పరిమితమైన ఉద్యోగినులు ఈరోజు ఆధునిక సమాజంలో ఈ టెక్నాలజీ పెరగడంతో అన్ని రంగాలలో పురుషులతో సమానంగా ఆర్మీ తీసుకోండి, డిఫెన్స్ తీసుకోండి, నైట్ షిఫ్ట్, డే షిఫ్ట్ వారితో సమానంగా పనిచేయడం, ఉద్యోగినులు వారి ఇంట్లో కానీ ఆర్థికంగా తోడుగా నిలబడడానికి, అలాగే అంతేకాకుండా ఈ బేటీ బచావ్ బేటీ పడావ్ ఇలాంటి సంక్షేమ పథకాల ద్వారా ఆడపిల్లలకి చదువు సులభంగా లభ్యమవుతున్న లభ్యమవుతుంది. ఈ ప్రోత్సాహంతో వారు అన్ని చోట్ల ఉద్యోగాలకి అప్లై చేయడం, ఉద్యోగాలు చేయడం జరుగుతుంది. అయినా ఈ ఈ ఈ మహిళల పైన వారి పనిచేసే దగ్గర ఎలాంటి ఇబ్బందులు గురి కాకుండా, అంటే వాతావరణం కూడా వాళ్ళకు, వీళ్ళు సెన్సిటివ్గా ఉంటారు, వాతావరణం కూడా అలాంటి వాతావరణం కల్పించి ఉద్యోగినులు ఇంకా బాగా పనిచేయగలుగుతారని ఈ చట్టాలు చెప్తున్నాయి. ఇంతేకాకుండా సమాజం, ఆధునిక సమాజంలో చాలా మార్పులు వచ్చాయి. మహిళలు బయటకు వస్తున్నారు. కానీ పురుషులు ఎక్కడైతే పని చేస్తున్నారో, అంటే పని చేయడమే కాదు, ఎక్కడైనా సరే ఈ పురుష ఆధిక్యత ఉన్న సమాజం మనది ఒకప్పుడు. ఇప్పటికీ కూడా ఇంకా వారి మనస్తత్వం కానీ చూసే విధానం కానీ ఇంకా చాలా మార్పు రావాలి. ఈ చట్టం వీళ్ళ కొరకు ఈ చట్టం రావటానికి గల కారణం వెనక తీసుకుంటే పదహారు సంవత్సరాల వెనక్కి వెళ్తే అప్పుడు రాజస్థాన్లో ఒక మహిళ పైన అండ్ మహిళా శిశు సంక్షేమ శాఖలో సోషల్ వెల్ఫేర్ సోషల్ మెంబర్గా ఉన్న ఆవిడ మీద చైల్డ్ మ్యారేజ్ ఏదైతే ఈ చిన్నపిల్లలది పైన బాల్య వివాహాల పైన జరుగుతున్నప్పుడు ఆమె వెళ్ళి ఈ బాల్య వివాహాన్ని అడ్డుకున్నదని చెప్పి అక్కడున్న ఠాకూర్లు, అప్పటి ఠాకూర్లు ఆమె మీద లైంగిక ఈ సెక్షువల్ హెరాస్మెంట్ చేసిండ్రు. దాంతో ఆ అమ్మాయి కోర్టుకు వెళ్ళింది. అయినా కూడా ఆమెకు న్యాయం జరగలేదు. అక్కడ న్యాయం జరగనప్పుడు సంక్షేమ ఈ మహిళా సంక్షేమ సంఘాలన్నీ సుప్రీంకోర్టులో ఒక పిల్ దరఖాస్తు చేసిన తర్వాత విశాఖ గైడ్లైన్స్ అనేది సుప్రీంకోర్టు ఒక విశాఖ గైడ్లైన్స్ అనేది తీసుకొచ్చింది. ప్రతి గవర్నమెంట్ కానీ ఏ ఆఫీసులలో ఉద్యోగినుల మీద ఎలాంటి వేధింపులకు గురైతే వారి ఎలాంటి గైడ్లైన్స్ ఫాలో కావాలని పదహారేళ్ల క్రితమే తీసుకొచ్చిన. చాలా మటుకు కొన్ని కోర్టులలో వాట్లలోనే ఇవి అమలు పరిచారు. కానీ ఇప్పటి వరకు ఎక్కడ కూడా దీన్ని ఏ ఎవరు కూడా దీన్ని పాటించలేదు. అప్పుడు పదహారు సంవత్సరాల తర్వాత రెండు వేల పదమూడులో మన ప్రభుత్వాలు ఈ రాజ్యాంగం ఈ చట్టం తీసుకొచ్చింది. ఈ చట్టం పనిచేసే చోట ఉద్యోగినులపై లైంగిక నిరోధక చట్టం ఇది రెండు వేల పదమూడులో ప్రారంభించబడింది. అలాగే మన జిల్లాలో కూడా ఈ రెండు వేల పదమూడులోనే స్టార్ట్ అయింది. అప్పుడే ఈ కమిటీస్ అనేది కూడా ఫామ్ అయ్యాయి.
ఎలా ప్రారంభమైంది? ఎప్పుడు స్టార్ట్ అయింది మన నిజామాబాద్లో?
రెండు వేల పదమూడులో ఈ చట్టం వచ్చిన తర్వాత ఇక్కడ నిజామాబాద్లో జిల్లాలో కూడా జిల్లా లోకల్ కమిటీ అనేది, అంటే ఎక్కడైతే ఆఫీసులలో ఉద్యోగులు పది మంది కన్నా ఎక్కువ పని చేస్తున్నారంటే అది ప్రైవేట్ సంస్థలు తీసుకోండి, ప్రభుత్వ సంస్థలు తీసుకోండి, trust, private schools, colleges, hospitals, institutions, malls, ఏదైనా సరే పొలాల్లో పనిచేస్తున్న మహిళ అయినా, చిన్న చిన్న షాప్స్లో పనిచేస్తున్న మహిళ అయినా, ఎవరైనా ఎక్కడైనా మహిళ ఉద్యోగం చేసే చోట, పనిచేసే చోట తనకి ఎలాంటి వేధింపులకు గురైనా కూడా ఈ లోకల్ కమిటీ అనేది ఒకటి జిల్లా, దీని డిస్టిక్ చైర్పర్సన్ కలెక్టర్ గారు, ఈ జిల్లా లోకల్ కమిటీలో ఐదుగురు సభ్యులు ఉంటారు. సాంఘిక నేను చైర్పర్సన్, నేను ఇప్పుడు జిల్లా కమిటీ లోకల్ కమిటీ చైర్పర్సన్, నా పేరు నీరజారెడ్డి. అలాగే ఇంకొక ముగ్గురు మెంబర్స్, అంటే ఒకరు ఎన్జిఓ లీగల్కి సంబంధించిన ఒక అడ్వైజర్ని తీసుకుంటారు. మూడో వ్యక్తి జిల్లా ఉద్యోగిని, గవర్నమెంట్ ఉద్యోగిని అయిన ఒక ఆఫీసర్ని తీసుకుంటారు, సీనియర్ ఆఫీసర్ని. ఇంకొకరిని ఎన్జిఓగా తీసుకుంటారు. ఇంకొకరు district women and child welfare officer ఉన్నారు, వారిని ఎక్స్ ఆఫీషియో మెంబర్గా తీసుకొని ఈ కమిటీలో ఎక్కడైతే పని పది మంది కన్నా తక్కువ పనిచేసే ఉద్యోగంలో పనిచేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఎదురైతే, వాళ్ళకి ఏదైనా వేధింపులకు గురైనా ఈ చట్టంకి లోకల్ కమిటీకి వచ్చి ఈ కమిటీ ముందు వాళ్ళు అప్లికేషన్ ఇస్తే ఈ కమిటీ పరిష్కారం చేస్తుంది. అంతేకాకుండా ఈ చిన్న చిన్న వీళ్ళకంటే రూల్స్ అదే రూల్స్ ఏం రెగ్యులేషన్స్ ఉండేవి కాబట్టి లోకల్ కమిటీకి వస్తారు. అదే ఒక సంస్థ యజమాని, అది ప్రభుత్వం కానీ ప్రైవేట్ కానీ, అంటే పని పది మంది కన్నా ఎక్కువ పని చేసే చోట వాళ్ళకు యజమానే ఇబ్బందులకు గురి చేస్తే అప్పుడు వీళ్ళు లోకల్ కమిటీకి రావచ్చు. అదే గవర్నమెంట్ ఉన్నది అనుకోండి, ఈ ప్రభుత్వ సంస్థలు ఉండి పది పది మంది కన్నా ఎక్కువ పనిచేసే చోట అయితే వాళ్ళు తప్పకుండా వాళ్ళ అంతర్గత కమిటీ, ఇంటర్నల్ కమిటీస్ అనేవి ఉంటాయి. ఇంటర్నల్ కమిటీస్ని ఫామ్ చేసుకోవాలి. వాళ్ళు ఒక ఇంటర్నల్ కమిటీస్ ఫామ్ చేసుకొని దాంట్లో సీనియర్ ఎవరైతే సీనియర్ మోస్ట్ ఉమెన్ ఉంటుందో, అంటే మహిళ ఉంటుందో, ఆ మహిళని ప్రెసిడెంట్గా తీసుకొని దాంట్లో పనిచేసే ఇద్దరు ఉద్యోగినులు, ఒక పురుషుడు కూడా ఉండొచ్చు దీంట్లో. అంటే మహిళా ఉద్యోగులనే కాకుండా మేల్ పురుషులు కూడా ఉద్యోగులుగా ఉండొచ్చు, ఒకరు ఉండొచ్చు, ఇంకొకరు కంపల్సరీ ఎన్జిఓని తీసుకోవాలి. ఈ ఎన్జిఓని ఎందుకు తీసుకోవాలంటే అక్కడ ఏదన్నా సమస్య వచ్చినప్పుడు వాళ్ళంతా అదే చోట పనిచేస్తారు కాబట్టి థర్డ్ పర్సన్గా ఒక ఎన్జిఓని తీసుకుంటే సమస్య పరిష్కారానికి ఎటువంటి ఈ బయస్ జరగదు అని ఈ ఇంటర్నల్ కమిటీస్ కూడా ఫామ్ చేయడం జరిగింది.
ఓకే, ఎల్సీ కమిటీ అంటే ఇది. అలాగే దీంట్లోనే ఐసీ కమిటీ అని కూడా ఉందని విన్నాం, అంటే ఏంటి మేడం స్వప్న గారు?
ఇదే
మహిళలు పనిచేసే ప్రదేశంలో వారు లైంగికంగా ఎదుర్కొంటున్న వేధింపులు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కరించుకోవడం కొరకు మనకి చట్టం ఏర్పాటు చేయడం జరిగిందని ఇప్పటివరకు నీరజారెడ్డి మేడం గారు చెప్పారు. అందులో భాగంగానే లోకల్ కంప్లైంట్స్ కమిటీ అంటే పది మంది కంటే తక్కువ ఉన్నట్లయితే అక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేసుకుంటారు. కానీ ఒక అది గవర్నమెంట్ సంస్థ కానీ ప్రైవేట్ సంస్థ కానీ ఎన్జిఓ కానీ ఏదైనా సరే ఒక చోట పది మంది కంటే ఎక్కువ మహిళలు పనిచేస్తున్నట్లయితే ఖచ్చితంగా అక్కడ ఇంటర్నల్ కమిటీ అనేది ఫామ్ చేసుకోవాలి. దీంట్లో ఐదుగురు సభ్యులు ఉంటారు. First senior most women employee ఎవరైతే ఉంటారో వాళ్ళు ప్రొసీడింగ్ ఆఫీసర్గా ఉంటారు.
వారి తర్వాత మిగతా ఎంప్లాయీస్ మహిళా ఉద్యోగులు ఎవరున్నా సరే వాళ్ళని ముగ్గురిని మెంబర్స్గా తీసుకుంటారు. అదేవిధంగా చివరిగా ఎక్స్టర్నల్ మెంబర్స్, వాళ్ళు ఎన్జిఓ కానీ లేదా లీగల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, వాళ్ళని తీసుకొని ఐదుగురితో కూడిన ఒక కమిటీని ప్రతి కార్యాలయంలో కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఆ కా ఆ కమిటీ ఏర్పాటు చేసిన తర్వాత మా కార్యాలయంలో యొక్క మహిళలు పోష్ యాక్ట్ అనే చట్టం ఉంది అని ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా బోర్డును కూడా డిస్ప్లే చేయాలి. అది ఆ చట్టంలో ఖచ్చితంగా రూపొందించబడింది. దాని ద్వారా ఏంటంటే ఒక మహిళల పట్ల ఎవరైనా పురుషులు చిన్న చూపుతో చూసినా, వారితో అసభ్యకరంగా ప్రవర్తించినా, వాళ్ళకు వ్యంగ్యంగా మాట్లాడడం లేదా వాళ్ళని టచ్ చేయాలని చూడడము, అంటే ఆ మహిళకు ఇబ్బందికరంగా కలిగించే ఏ ప్రవర్తనైనా సరే వాళ్ళు చేయడానికి వీల్లేదు. అలా చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళు ఎవరైనా ఆ బోర్డును చూసి అయ్యో ఇలాంటిది ఉంది, మరి ఇలాంటి చేస్తే తర్వాత తర్వాత మా ఉద్యోగంలో ఎలాంటైనా ఇబ్బందులు ఏర్పడతాయనే ఒక భయంతో అయినా వాళ్ళు వెనుతిరగాలనే ఒక ఉద్దేశంతోనే ఆ బోర్డు కూడా డిస్ప్లే చేస్తాము. ప్రతి కార్యాలయంలో కూడా ఈ కమిటీ ఫామ్ చేయాలని చెప్పేసి మహిళా శిశు సంక్షేమ శాఖ, జిల్లా మహిళా సాధికారత కేంద్రం ఇప్పుడు మేము ఈ పోష్ యాక్ట్ మొత్తం పనులు కూడా కార్యాచరణ మొత్తం కూడా రూపొందించి మన జిల్లాలో నిజామాబాద్ జిల్లాలో ఎన్ని శాఖలు అయితే ఉన్నాయో అన్ని శాఖలకు కూడా ఈ కమిటీ ఫామ్ చేయాలని చెప్పేసి లెటర్స్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. కలెక్టర్ గారిచే ప్రొసీడింగ్స్ కూడా తీసుకొని పంపించడం జరిగింది. అందులో భాగంగానే మనకు అరవై ఎనిమిది డిపార్ట్మెంట్లు నిజామాబాద్ జిల్లాలో ఉంటే ముప్పై తొమ్మిది డిపార్ట్మెంట్లలో కమిటీస్ ఫామ్ అయ్యాయి. ఇంకొక పదిహేను డిపార్ట్మెంట్లలో ఫామ్ కాలేదు. ఇంకా కొన్ని ఎనిమిది డిపార్ట్మెంట్లలో పది మంది కంటే సభ్యులు తక్కువ ఉన్నారని చెప్పేసి తెలియజేస్తూ మనకు లెటర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇవే కాకుండా సబ్ డిస్ట్రిక్ట్స్ అంటే మనకు ఒక శాఖ కింద సబ్ ఆఫీసెస్ కూడా చాలా ఉంటాయి. అలాంటి సబ్ ఆఫీస్ అన్నీ కలిపి మనకు తొమ్మిది వందల ఐదు కమిటీలు, total district offices and sub offices అన్నీ కలిపి మనకు తొమ్మిది వందల నలభై నాలుగు ఇంటర్నల్ కాంప్లైంట్స్ కమిటీస్ మన జిల్లాలో ఉన్నాయి. ఈ
దాదాపు మొత్తం ఎన్ని కమిటీలు శాఖలలో ఏర్పాటయ్యాయి ఇప్పటివరకు?
డిస్టిక్ సబ్ డిస్టిక్ అన్నీ కలిపి తొమ్మిది వందల నలభై నాలుగు కమిటీలు ఫామ్ అయ్యాయండి. మొత్తం మన తెలంగాణ రాష్ట్రంలో హైయెస్ట్ కమిటీస్ ఫామ్ చేసిన జిల్లా మన నిజామాబాద్ జిల్లానే. దీంతోపాటు షీబాక్స్ పోర్టల్లో కూడా హైయెస్ట్లో ఉంది కూడా మన నిజామాబాద్ జిల్లానే.
ఓకే మేడం, ఏదైతే మహిళలు పనిచేసే ప్రదేశాలలో లైంగిక వేధింపులకు గురైనట్లయితే మీకు సంప్రదిస్తే మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు మేడం?
చూడండి, ఇక్కడ మహిళ అసలు వేధింపులు అంటే ఏంటి, ఎలాంటి వేధింపులు ఈ చట్టం కింద పరిగణలోకి వస్తాయి? ఆఫీసులలో ఉద్యోగినులపై అప్రియమైన లైంగిక వేధింపులు మాటల ద్వారా కానీ, చేష్టల ద్వారా కానీ, సైగలు చేయడం ద్వారా కానీ, మెసేజెస్ పంపినా, తాకాలని చూసినా, మళ్ళీ ఫోన్స్లో వెంటపడిన ఇలాంటివన్నీ కూడా వేధింపుల కిందకే వస్తాయి. ఈ సెక్షువల్ లైంగికంగానే కాదు, ఇన్సల్ట్గా మాట్లాడిన ఒక అమ్మాయి పని చేయడానికి వస్తే మన ఇంట్లో అక్క ప్రతి ఒక్క ఉద్యోగులు గమనించాల్సింది ఏంటంటే వారి చెల్లెలో, అక్కనో, అమ్మ, అత్త, కూతురు, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగానికి వెళ్తున్నారు. అక్కడ పనిచేసే దగ్గర వాళ్ళకి ఎటువంటి ఇబ్బందికి గురైనా, అంటే సెన్సిటివ్గా ఉంటారు ఆడ ఆడపిల్లలు, అలాంటి వాళ్ళకి ఇన్సల్ట్గా మాట్లాడడము ఇలా చేయడం కూడా అది దీని కిందకే మన ఈ చట్టం కిందకే వస్తుంది. వాళ్ళకి వారికి అన్ని రకమైన ఆ యాజమాన్యం అన్ని రకమైన సౌకర్యాలు కల్పించాలని, అంటే మహిళకి ఇబ్బంది కలగకుండా సౌకర్యం కల్పించాలని చూడాలి. అది వారి మానవ హక్కు. ఇదే కాకుండా ఈ మహిళలు ఎవరైతే ఇక్కడ వేధింపులకు గురవుతారో వాళ్ళు మూడు అంటే వాళ్ళ ఈ సంఘటన జరిగినప్పుడు మూడు నెలలు లోపు అలాంటి సంఘటన ఏదైనా జరిగితే ఈ ఇంటర్నల్ కమిటీ, అంతర్గత కమిటీ ఏదైతే ఉంటుందో ఈ ఇంటర్నల్ కమిటీకి కంప్లైంట్ ఇవ్వచ్చు, వాళ్ళు దరఖాస్తు చేసుకోవచ్చు. ఏ మహిళ అయినా పనిచేసే చోట ఎక్కడ పనిచేసి పనిచేస్తున్న మహిళ అయితే అక్కడ కమిటీకి, ఇంటర్నల్ కమిటీకి కంప్లైంట్ ఇస్తే ఆ ఇంటర్నల్ కమిటీ వాళ్ళు ఆ దరఖాస్తు తీసుకొని అదర్ సైడ్ ఎవరి మీద అయితే అలిగేషన్ పెట్టిందో ఆ అలిగేషన్ పెట్టిన వాళ్ళ మీద వాళ్ళకి నోటీస్ పంపించి పిలిపించడం జరుగుతుంది. ఇది ఎవ అంటే ఆ అమ్మాయి ఒకవేళ ఇవ్వలేని పరిస్థితి ఉందనుకోండి, ఇవ్వలేని పరిస్థితి అంటే చాలా మానసికంగా వేధింపులకు గురై డి డిప్రెషన్కి పోయి ఇవ్వలేని పరిస్థితి వచ్చి మానసికంగా ఉంటే వాళ్ళ లీగల్ ఎయిర్స్, ఒకవేళ తను చనిపోయినా కూడా వాళ్ళ లీగల్ ఎయిర్స్ కూడా ఈ కంప్లైంట్ ఇవ్వచ్చు. మానసికంగా వేధింపులకు గురైనా కూడా తను ఇవ్వలేని పరిస్థితి ఉంటే వాళ్ళ సంబంధికులు కానీ వచ్చి కంప్లైంట్ ఇవ్వచ్చు. ఇది మూడు నెలలు. ఇంకొక విషయం, ఇక్కడ ఉద్యోగినులు ఎవరైతే కంప్లైంట్ ఇస్తారో వాళ్ళు అక్కడ కంప్లైంట్ ఇచ్చిన తర్వాత అక్కడ పని చేయలేక ఇబ్బందికి గురైనా కూడా వారు మూడు నెలలు అదనంగా లీవ్ తీసుకోవచ్చు. అంటే ఏదైతే లీవ్ వాళ్ళకి రూల్స్ ప్రకారం ఉన్నాయో అది కాకుండా అదనంగా లీవ్ తీసుకోవచ్చు. ఆ అమ్మాయి కంప్లైంట్ అసలు చాలా మటుకు కంప్లైంట్ ఇవ్వడానికి ముందుకు రారు. కారణం ఏంటి అంటే ఎవరు కూడా అంటే నేను కంప్లైంట్ ఇస్తే ఎవరేమనుకుంటారో అని ముందు వెనకడుగు వేస్తుంది. ఇంకో విషయం ఏంటంటే అక్కడ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఇచ్చినా కూడా అంటే ఈ అమ్మాయినే ఎందుకు, మమ్మల్ని ఎవరిని ఏం అనలేదు, నన్ను ఈ అమ్మాయిని మాత్రమే ఎందుకు అంటున్నాడు అన్నది తప్పుగా తీసుకోవద్దండి. చాలా మటుకు అందరినీ అనాల్సిన అనాల్సిన అనాలి అని లేదు, ఏ ఒక్కరితోనైనా అలా ప్రవర్తించవచ్చు. అది ప్రవర్తించేది కూడా పబ్లిక్ ప్లేస్లో ప్రవర్తించరు, వాళ్ళు సీక్రెట్గా ప్రవర్తిస్తారు. సో తప్పకుండా ఆ తోటి ఉద్యోగులు ఆ మహిళ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆమెకు సహకరించాలి, కానీ ఆమె గురించి మాట్లాడడము, ఆఫీస్లలో గాసిప్స్ చేయడము ఇలాంటివి చేస్తే చేసే నిజంగా అనుభవించిన మహిళ కూడా చే చెప్పడానికి వెనకడుగు వేస్తుంది. అంతేకాకుండా చాలా మటుకు కంపెనీలు కూడా ఏం చేస్తాయంటే స్కూల్స్ కానీ కంపెనీస్ కానీ ఇటువంటి ఏదైనా జరిగినా కూడా అది బయటకు వస్తే అంటే తెలిస్తే బయటకి ఇటువంటి జరగకుండా వాళ్ళు కప్పి ఒత్తిపడేస్తూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళ కంపెనీ పేర్లు కానీ ఆ సంస్థకు చెడ్డ పేరు వస్తుందని అది సాల్వ్ చెయ్యకుండా వెనక్కి లాగుతారు అమ్మాయిని. అది జరగకుండా చూడాలి. ఒక బోర్డు పెడితే కం తప్పకుండా అంటే ప్రతి అంతర్గత కమిటీ ఫామ్ చేసి బోర్డు పెడితే ఆ బోర్డు చూసైనా వచ్చే ఆ ఆఫీస్ లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు బోర్డు పెడితే ఆ ఎంటర్ అయ్యేటప్పుడు చూసి కూడా ఇలాంటిది ఒక చట్టం ఉంది చేసే వాళ్ళు కూడా చేయకుండా ఉంటారండి ఈ చట్టం గురించి చెప్పి.
ఓకే
అంతేకాకుండా ఈ వీళ్ళు ఎవరైతే చేస్తున్నారో అంటే ఆ మహిళ తనకి ప్రాబ్లం వచ్చింది, ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ వేధింపుకి గురైతే తను ఎలా రుజువు చేసుకోవాలి అంటే ఎక్కడైనా ఏదైనా సమస్య వస్తే పనిచేసే చోట ఆ అమ్మాయి ఎవరికి చెప్పుకుంటుంది, ముందు స్నేహితురాలు, తోటి ఉద్యోగుల్లో ఉద్యోగులలో ఎవరైతే తనతో స్నేహంగా ఉంటారో వాళ్ళకి తప్పకుండా చెప్తుంది. సో అలాంటి ఆ సాక్ష్యము ఎవరికైతే చెప్తుందో వాళ్ళ సాక్ష్యాలు తీసుకొచ్చి ఇది రుజువు చేయొచ్చు.
ఓకే మేడం, ఏదైతే ఏదైనా మహిళ సమస్యని ఎదుర్కొంటుందనుకో, మీ వరకు నేరుగా రాకుండా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకునే అవకాశం ఉందా? ఎలా దరఖాస్తు చేసుకోవచ్చు? ప్రాసెస్ ఏంటి?
ఎస్, ఖచ్చితంగా ప్రతి మహిళ కూడా ఇంతకుముందు మేడం గారు చెప్తున్నప్పుడు కూడా మాటల సందర్భంగా వచ్చింది ఏంటంటే, ఒక మహిళ తన సమస్యను ఎదుర్కొంటుందంటే ఆ సమస్య కంటే చుట్టూ ఉన్న పరిస్థితులు ఇంకా ఎక్కువగా వేధించే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి తాను భయపడి లేదా చుట్టూ ఎవరికి అనట్లేదు నిన్ను ఒక్కరినే ఎందుకు అంటున్నారని చెప్పేసి చుట్టూ మహిళలు సూటిపోటి మాటలు మాట్లాడడం, అదేవిధంగా ఈ విషయం బయటకు వస్తే నా ఇంట్లో పరిస్థితులు ఎలా ఉంటాయో, నా భర్త నన్ను అర్థం చేసుకుంటాడో లేదో, అత్తమామలు కూడా అర్థం చేసుకుంటారో లేదో అని ఇలాంటి అనేక రకాలైన అపోహలతోటి ముందుకు రారు. దానికి కారణం ఏంటి ఇప్పటివరకు మనం చెప్పుకున్న అన్నీ కూడా. కానీ ఆ మహిళ ధైర్యంగా బయటకు రావాలి అని అంటే ఈ విషయాలు ఎక్కడికి బయటకి పొక్కకుండా ఉండాలి. ఎలా అంటే సీక్రెట్గా ఉన్నాయనుకోండి, ఈ గోప్యత వల్ల ఆ మహిళకి ఇంకొంచెం ధైర్యం చేకూరుతుంది. దానివల్ల ఎవ్వరి ముందు నేను ఫోకస్ అవ్వలేను, నాకు ఎలాంటి అభద్రతా భావం ఉండదు అనే ఒక ధైర్యంతో ముందుకు వస్తారు. కాబట్టి ఈ she box portal అని చెప్పేసి వాళ్ళ ఫిర్యాదుదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ సమస్యని గోప్యంగా ఉంచడం కొరకు ఈ చట్టం మరింత సమర్థవంతంగా పనిచేయాలనే ఒక ఉద్దేశంతో మనకు మహిళా శిశు మంత్రిత్వ శాఖ ఈ she box portal అనే దాన్ని రూపొందించడం జరిగింది.
అప్పటి నుండి ఆ షీ బాక్స్లోనే ఎంట్రీస్ చేయడము, ఎక్కడైనా సరే ఇంటర్నల్ కమిటీస్ ఫామ్ అయినాయంటే ఖచ్చితంగా ఆ she box పోర్టల్లో ఎంట్రీస్ అవుతాయి. ఆ సంబంధిత శాఖ వారికి సంబంధించిన మెయిల్ ఐడీస్ తోటే, వాళ్లకు పర్సనల్గా వచ్చే పాస్వర్డ్స్ తోటే వీటిని అందులో ఎంట్రీ చేయడం జరుగుతుంది. తద్వారా ఆ మహిళకు ఏం జరుగుతుంది, ఎవరు కంప్లైంట్ ఇస్తున్నారు, ఎవరికి వెళ్తుంది, ఎక్కడి వరకు విచారణ జరిగింది, పూర్తి స్టేటస్ కూడా ఆ మహిళ మాత్రమే తన పర్సనల్ పాస్వర్డ్ తోటే తను చెక్ చేసుకోవచ్చు. మిగతా ఎవ్వరికి కూడా ఆ విషయాలు బయటికి రాకుండా ఉంటాయి. ఖచ్చితంగా గోప్యత ద్వారా ఆమెకి ఇంకొంత భరోసానివ్వగలుగుతామనే ఒక ఉద్దేశంతో ఈ ఆన్లైన్ she box portal అని చెప్పేసి రూపొందించడం జరిగింది. దీంట్లో ఒక మహిళ తను పనిచేసే ప్రదేశంలో లైంగిక వేధింపులకు గురైనట్లయితే తాను ముందుగా she box పోర్టల్లో హోమ్ పేజీలోకి వెళ్ళి తన ఫిర్యాదు నమోదు చేసుకోవడం కొరకు ఫిర్యాదు బాక్స్ అని ఒకటి ఉంటుంది. ఆ బాక్సులో దాన్ని ఎంట్రీ చేసినట్లయితే తన పూర్తి డీటెయిల్స్, అంటే ప్రభుత్వ ఎంప్లాయా, ప్రైవేట్ ఎంప్లాయా, అదేవిధంగా తను ఎవరి వల్ల వేధింపులకు గురి అవుతుంది, తనకు సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అందులో ఎంట్రీ చేయాల్సి ఉంటుంది. దాని తర్వాత వాళ్ళే డైరెక్ట్గా ఆ ఫిర్యాదు ఎక్కడి వరకు, అంటే విచారణ ఎంతవరకు జరిగింది, తొంభై రోజుల పరిధిలో విచారణ పూర్తవుతుందా లేదా అనేది పూర్తి స్థాయిలో తను ట్రాక్ చేసుకోవచ్చు. మహిళకు మరింత సులభతరం చేయడం కొరకే ఈ she box portal అనేది రూపొందించడం జరిగింది.
ఓకే మేడం, ఏదైతే ఈ యొక్క చట్టం పూర్తి స్థాయిలో మహిళలకి అవగాహన కలిగి ఈ లైంగిక వేధింపులు అనేవి నివారించడానికి ఇంకా ఎలాంటి చర్యలు చేపడితే బాగుంటుందంటారు?
మామూలుగా కంపెనీస్ అన్నీ కూడా దీనికి ఎంత చెప్పినా కూడా మా స్టాఫ్ అందరూ వెళ్ళి ఈ సెక్షువల్ హరాస్మెంట్ దీనికి సంబంధించిన స్టాఫ్ అందరూ వెళ్ళి అంతర్గత కమిటీలు ఫామ్ చేయాలని చాలా రిమైండింగ్ లెటర్స్ కలెక్టర్ గారి ద్వారా పంపించినా కూడా ఇంకా వాళ్ళు కమిటీలు ఫామ్ చేయడం లేదు. ఈ కమిటీలు ఫామ్ చేయకపోతే వారికి యాభై వేల జరిమానా కూడా విధించబడుతుంది, లైసెన్స్ కూడా రద్దు చేయబడుతుంది. అయినా కూడా ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు రిమైండ్ లెటర్స్ పంపించినా వాళ్ళు చేయడం లేదు. అంటే వాళ్ళు ఏమనుకుంటారంటే కంపెనీలు అసలు ఒకటి గ్రహించడం లేదు, సమస్య ఏదన్నా ఉండి ఆ అమ్మాయి అక్కడి నుండి కాకుండా ఇక్కడ పరిష్కారం కావడం లేదని చెప్పి కోర్టు వరకు వెళ్ళిందనుకోండి, అప్పుడు ఇంకా ఎక్కువ కాంపన్సేషన్ ఇవన్నీ ఇవ్వాల్సి వస్తుంది. అట్లాంటి జరగకుండా సామరస్యంగా కమిటీ అనేది ఆఫీస్లోనే జరుగుతున్న సమస్య కాబట్టి ఆఫీస్లోనే తీసుకొని ఆఫీస్లో ఉన్న కమిటీ మెంబర్స్ అర్థం చేసుకుంటారు కాబట్టి అక్కడే సామరస్యంగా ఈ సమస్యను పరిష్కరించవచ్చు. కానీ ఇది తెలుసుకోకుండా చాలామంది వెన వినకుండా అసలు ఎందుకు కమిటీ ఫామ్ చేయాలి? ఇప్పటి వరకు చాలా ఆఫీసులలో, గవర్నమెంట్ ఆఫీసులలో కానీ ఎక్కడ ప్రైవేట్ ఆఫీసులలో కానీ బోర్డు పెట్టడానికి చాలా చోట్లలో బోర్డు పెట్టడం లేదు. ఇది ప్రజలు గ్రహించాలి. ఎన్ని అవగాహన కార్యక్రమాలు జరిపినా కూడా ఎంత మేము అక్కడికి వెళ్ళి ఈ స్టాఫ్ అందరూ కూడా ప్రతి ఒక్క దగ్గర ఈ చట్టం గురించి అవగాహన కల్పిస్తున్నారు. దీనివల్ల చేసేవాళ్ళు కూడా చేయకుండా ఉంటారని ఆఫీస్లో అసలు నన్ను అడిగితే ప్రతి ఉద్యోగి కూడా ఉద్యోగంలో జాయిన్ అయ్యే ముందు ఒక బైండింగ్ ఓత్ తీసుకోవాలి, ఇటువంటి చర్య జరగకుండా చూస్తాము అని. అట్లయితేనే ఇలాంటివి చర్యలు జరగకుండా ఆపగలుగుతామనిపిస్తుంది. ఈ ఇదే ఇంతే కాకుండా ఒక మొన్న ముంబైలో సు హైకోర్టులో ఒక ఆఫీసర్ మీద ఉద్యోగ ఉద్యోగులు కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ ఆఫీసర్ ఎవరైతే వేరే ఉద్యోగి పైన కంప్లైంట్ ఇచ్చారు, కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ కమిటీ అనేది, ఆ కమిటీ ప్రిసైడింగ్ ఆఫీసర్ కూడా సీనియర్ మోస్ట్ మహిళ, అక్కడ కనుక్కొని ఎంక్వైరీ చేసి ఆ అమ్మాయి పైన నిజంగానే ఇది జరిగిందని చెప్పి అతన్ని సస్పెండ్ చేయాలని, టర్మినేట్ చేయాలని నో సజెస్ట్ అంటే రిపోర్ట్ పంపించినప్పుడు పై అధికారి ఈ ప్రిసైడింగ్ ఆఫీసర్నే తొలగించారు. దాని మీద హైకోర్టులో పిల్ ఫైల్ చేశారు. సో ఇట్లాంటి సంఘటనలు జరుగుతున్నాయి. అంటే ఏ మహిళ కూడా ఇట్లాంటివి జరిగినప్పుడు ముందుకు రావడానికి వెనకడుగు వేస్తుంది. సో సంస్థలు ఏవైనా కూడా ఇవన్నీ సహకరిస్తేనే ఇటువంటి చట్టాలు, అంటే చట్టం ఒకటి రావడంతో సరిపోదు, ప్రతి ఒక్క సమాజంలో చాలా మార్పు రావాలి. ఆ మైండ్ సెట్, మనం ఆలోచన విధానంలో మార్పు రావాలి. ప్రతి ఒక్కరు కూడా యాజమాన్యం కూడా సహకరించడానికి సహకరిస్తేనే మహిళలు అందరూ కూడా ఎటువంటి భయం లేకుండా, ఎటువంటి వేధింపులు లేకుండా ఇంకా చాలా బాగా పనిచేసి మన ప్రొడక్టివిటీ అనేది, ఇండియన్ ఎకా ఎకానమీ అనేది ఇంకా పెరుగుతుంది. ఇది ఫిఫ్టీ థౌజండ్ ఫైన్ అనేది కూడా చాలా చోట్ల మేము చెప్పడం జరుగుతుంది అవగాహన కార్యక్రమంలో పెట్టకపోతే. ఇంకొకటి మీకు ఇక్కడ ఒక విషయం చెప్పాలి, పొలాల్లో పనిచేసే మహిళలకి ఎటువంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఉండవు. సో వాళ్ళకి వాళ్ళకి ఏదైనా సమస్య వస్తే వాళ్ళు ఇంత దూరం జిల్లా లోకల్ కమిటీ అనేది ఉంటుందని తెలియదు కాబట్టి ఇంత దూరం రా రానక్కర్లేదు. వాళ్ళ మండలాల్లో ఆర్డీఓలు కానీ ఎంఆర్ఓలు కానీ ఇలాంటి వాళ్ళను నోడల్ ఆఫీసర్స్గా అపాయింట్ చేశారు. వాళ్ళకి ఏదన్నా ప్రాబ్లం సమస్య వస్తే వాళ్ళు ఆ నోడల్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఆ నోడల్ ఆఫీసర్ లోకల్ కమిటీకి ఏడు రోజుల్లో, వారం రోజులలో ఆ కంప్లైంట్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఆ కంప్లైంట్ ఫార్వర్డ్ చేయడం చేసిన తర్వాత లోకల్ కమిటీ వాళ్ళు ఆ సమస్యను పరిష్కరించాలని పరిష్కరించడానికి చూస్తారు. వాళ్ళకి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి కాబట్టి దాని ప్రకారం చట్ట చర్య తీసుకోలేరు. వీళ్ళు రిపోర్ట్ అంటే ఎంక్వైరీ చేసి ఈ రిపోర్ట్ పోలీస్ స్టేషన్కి పంపిస్తారు. పోలీస్ స్టేషన్లో వీళ్ళకి తగిన చర్యలు తీసుకోగలుగుతారు అన్నట్టు.
Okay madam.
అయితే ఇదే కాకుండా ఏంటంటే నా ఉద్దేశంలో ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో, పల్లెటూర్లలో కానీ గ్రామ పంచాయతీ దగ్గర ఇలాంటి చట్టాల పైన ఈ హోర్డింగ్స్ కానీ పోస్టర్స్ కానీ పెడితే అట్లీస్ట్ అక్కడికి వచ్చిన వాళ్ళు చూసి ఇలాంటిది ఒక చట్టం ఉన్నదని తెలుసుకొని ఇలాంటివి చేయకుండా ఉంటారు. సిటీలో కన్నా టౌన్లో కన్నా ఎక్కువగా ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఇటువంటి చాలా జరుగుతున్నాయి. సో మహిళలు స్కూల్స్లో కానీ, స్కూల్స్లోనే తీసుకోండి, అంటే ఏదన్నా కంప్లైంట్ ఇస్తే రేపు పొద్దున రిటైర్మెంట్ అప్పుడు హెడ్ మాస్టర్ ఏమన్నా సిగ్నేచర్స్ పెట్టడానికి వెనకడుగు వేస్తారే, వెనక్కి అంటే వేధిస్తారేమో అని ఇలాంటివి జరిగినా కూడా వాళ్ళు లోపల కుమిలిపోతున్నారు కానీ బయటకి చెప్పుకోవడానికి భయపడుతున్నారు. ఇది జరగకుండా చూడాలంటే ఇలాంటి మీ కే సిక్స్ ద్వారా ఇలాంటి అవగాహన కార్యక్రమాలు చే చేసి నందుకు మిమ్మల్ని అభినందించాలి.
Okay, thank you madam. చివరిగా మహిళలకి మీరేం చెప్తారు?
ఈ కే సిక్స్ ప్రోగ్రాం ద్వారా వీక్షిస్తున్నటువంటి ఈ ప్రేక్షకులందరికీ కూడా ఒకటే విన్నవించుకుంటున్నాను. ముందుగా మీరు మీ సమస్యను చూసి భయపడకుండా ఒక అడుగు ముందుకు వేసి దాని పరిష్కారం ఎక్కడ ఉంది, ఎలా నేను పరిష్కరించుకోగలుగుతాను ఆ వైపుగా ఆలోచించాలి. ప్రతి ఒక్కరూ ఈ చట్టాలున్నాయి ఏదో చేస్తే అనేది కాకుండా తనంతట తాను ఆ మహిళ ఫిర్యాదు చేసినా చేయకపోయినా ముందుగా మనం అలాంటివి చేయొద్దు అని ప్రతి ఉద్యోగులు కూడా తన బాధ్యతగా తీసుకొని ఇలాంటివన్నీ సమాజం నుంచి రూపుమాపాలని చెప్పేసి ప్రతి మహిళ ధైర్యంగా ఉండాలి. మహిళని ఇంకా అభివృద్ధి పథంలో నడపడం కొరకు మహిళా సాధికారత సాధించేందుకు చుట్టూ ఉన్న పురుషులందరూ కూడా సహకరించాలని చెప్పేసి ఇలాంటి చట్టాలు బలోపేతం చేయడం కొరకు ప్రభుత్వాలన్నీ కూడా సహకరించి ప్రభుత్వ ఉద్యోగులు ఒక మేడం చెప్పినట్టుగా రూల్ తీసుకొని తమ వంతు సహకారాన్ని అందించి మహిళా సాధికారతకు మీరందరూ కూడా సహకరించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఓకే మేడం, ఏదైతే మహిళలకి ఉన్నటువంటి చట్టాల గురించి కానీ వారు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు మా అందరికీ తెలియజేసినందుకు thank you madam.
Thank you అండి.
Thank you అండి.
ఓకే, మహిళల కోసం ఏ సమస్య వచ్చినా దానికంటూ ఒక చట్టం ఉంది. ప్రతి మహిళ కూడా మీ సమస్యకు ఏ చట్టం అయితే ఉందో సెర్చ్ చేయాలి, ఆ చట్టాలను వినియోగించుకోవాలని చెప్పేసి కే సిక్స్ తరఫున కోరుకుంటున్నాం. ఇది ఈరోజు అంశం. మరో అంశంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ కే సిక్స్.